అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అండ్ బెస్ట్ ఫర్టిలైజర్, అది కూడా వేస్ట్ మెటీరియల్ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. మనము పప్పాయిని కట్ చేసేటప్పుడు పైన ఈ తొక్క వస్తుంది కదా, ఈ తొక్కతోటి ఈరోజు నేను సింపుల్గా లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో చాలా రకాల మినరల్స్ ఉంటాయి, అవి మొక్కల గ్రోత్కి చాలా మంచి చేస్తాయి అన్నమాట. వీటిని మీరు కావాలంటే కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసి మొక్కలకు అందించవచ్చు, లేదంటే ఫర్మెంట్ చేసి కూడా మొక్కలకు అనేది అందించవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ఇందులో మంచి పోషకాలు ఉంటాయండి, మట్టిని చాలా బలంగా మారుస్తాయి అన్నమాట. మట్టి బలంగా ఉంటే కదా మొక్కలు చక్కగా ఆరోగ్యంగా పెరిగేది. ఈ పపాయ పీల్స్ తోటి నేను సింపుల్గా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాను. వీటిని చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్లో వేసి ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. కాకపోతే నేను ఈరోజు చేత్తోటే స్మాష్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మెత్తగానే ఉంటుంది కాబట్టి చేత్తో ఇలా స్మాష్ చేస్తే ఈజీగా మెత్తబడిపోతుంది. మీకు ఇలా కష్టంగా ఉంటే చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. గ్రైండ్ మాత్రం చేయకండి, అంటే మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసి మాత్రం ఫర్మెంట్ చేయకండి. ఒకవేళ మీకు టైం లేదు, ఇలా పపాయ పీల్స్ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, మిక్సీలో వేసి పేస్ట్ లాగా మార్చి అప్పటికప్పుడే డైరెక్ట్గా వాటర్లో వేసి కలుపుకొని ఇవ్వచ్చు. కానీ మిక్సీకి వేసింది ఏదైనా సరే ఫర్మెంటేషన్ ప్రాసెస్కి మాత్రం పనికిరాదు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ నేను టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను, అందులో ఈ పపాయ పీల్స్ వేసుకున్నాను. ఎంత క్వాంటిటీలో వేసుకోవాలంటూ ఏముండదండి, ఎందుకంటే ఇది ఆర్గానికే కాబట్టి మనం తినేవి మన మొక్కలకి ఇస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ప్రపోర్షన్లో కలుపుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. జస్ట్ వాటర్లో వేసి ఈ పపాయ తొక్కలను అందులో వేసి చేత్తో స్మాష్ చేసుకొని, లేదంటే చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసి డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇవ్వడమే. ఇంకా ఈ ఫర్టిలైజర్ మీకు పవర్ఫుల్గా మారాలి అనుకుంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఈ పపాయ పీల్స్ని వేసి కొంచెం బెల్లం ముక్క వేసి ఫైవ్ డేస్ వరకు నీడలో ఫర్మెంట్ చేసుకుంటే ఇది ఒక బెస్ట్ అండ్ పవర్ఫుల్ ఫర్టిలైజర్గా మొక్కలకి మారి మంచి ఎనర్జీని అందిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ నేను జస్ట్ త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటున్నాను. నీడలో పెట్టుకోవాలి, రోజు ఒకసారి కలపడం మాత్రం మర్చిపోకండి. పైన ఏదైనా క్లాత్తో అయినా సరే కవర్ చేయండి. ఫర్టిలైజర్తో పాటుగా కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. చలికాలం వెళ్ళిపోయింది, ఎండాకాలం వచ్చేసింది. మొక్కలకి ఇప్పుడు మనము చాలా రకాల లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది అందిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్లో చేంజెస్ రావడం వల్ల ఇలా ఆకులు అనేది పండుబడి రాలిపోతూ ఉంటుంది, మొక్కలు కొంచెం డల్లుగా ఉంటాయి. కొత్త చిగుర్ల మీద మొక్క కాన్సన్ట్రేషన్ పెట్టాలి, మొగ్గలు ఎక్కువగా రావాలి, పువ్వులు ఎక్కువగా రావాలి. ముఖ్యంగా చిన్న చిన్న కుండీలలో కూడా హెల్దీగా పువ్వులతో మొక్కలు కలకలలాడుతూ ఉండాలంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనము రెగ్యులర్గా కనీసం వారానికి రెండు సార్లైనా సరే అందిస్తూ ఉండాలి. సమ్మర్ సీజన్లో వాటర్తో పాటుగా ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని మనము రెగ్యులర్గా మొక్కలకి అందిస్తూ ఉంటే మొక్కలు చాలా చక్కగా హెల్దీగా హ్యాపీగా ఉంటాయి. ఈ సీజన్లో సాలిడ్ ఫర్టిలైజర్ కంటే కూడా ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే మొక్కలు చాలా త్వరగా తీసుకొని వాటికి ఏ పోషకాలు కావాలో అవి చక్కగా తీసుకొని హెల్తీగా హ్యాపీగా పెరుగుతూ ఉంటాయి. వాడిపోకుండా పచ్చగా నిగనిగలాడుతూ ఇలా పువ్వులతో కలకల్లాడుతూ ఉంటుంది. త్రీ డేస్ తర్వాత ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా మనము వాటర్లో వేసి డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇవ్వడమే. చూసారు కదా, పైన నురగలాగా వచ్చేసింది, చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. లైట్గా స్మెల్ వస్తుంది అనమాట, ఎటువంటి చెడ్డ స్మెల్ కూడా రాదు. కాకపోతే లైట్గా పులిసిన స్మెల్ మాత్రమే వస్తుంది. ఒకసారి కలుపుకొని ఆ తర్వాత వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని ఫిల్టర్ చేసుకొని కూడా మొక్కలకి ఇవ్వచ్చు, కానీ నేను ఫిల్టర్ చేయట్లేదు, ఎందుకో కూడా వీడియోలో చెప్తాను. సమ్మర్ సీజన్ కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మొక్కలు చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతాయండి. వీటిని మీరు కావాలంటే మట్టిలో కలుపుకోవచ్చు, ఫిల్టర్ చేసి మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. మరి ఎంత రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటే వన్ is to five రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకొని ఇవ్వాలి. ఇక్కడ నేను దాదాపు ఒక బకెట్ వరకు వాటర్ తీసుకొని అందులో కలుపుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా ఇంతే రేషియోలో వాటర్ కలుపుకోవాలని ఏమీ లేదండి, కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది ఆర్గానికే కాబట్టి మొక్కలకి ఎటువంటి హాని కూడా జరగదు. చక్కగా బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వచ్చు. చిన్న చిన్న మొక్కల దగ్గర నుంచి పెద్ద పెద్ద పూల మొక్కలు, పండ్ల మొక్కల వరకు ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వచ్చు. మనము రెగ్యులర్గా మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాము. కొన్ని డబ్బులు పెట్టి కొంటూ ఉంటాము, మరి కొన్ని ఏమో ఇలాంటి కిచెన్ వేస్ట్ తోటి వచ్చిన ఫర్టిలైజర్స్ని కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ ఫర్టిలైజర్ని అందులో మీరు యాడ్ చేసుకోండి. మరి నేను ఫిల్టర్ చేయలేదు కదా ఈ ఫర్టిలైజర్ని, ఎందుకంటే ఒకవేళ ఇలాంటి ఏదైనా సరే మెత్తబడనివి, ఫర్మెంట్ కానివి పపాయ పీల్స్ ఉన్నాయనుకోండి, వాటిని ఇలా చిన్న గుంత తీసి కొంచెం స్టెమ్కి దూరంగా పైన నుంచి మళ్ళీ మట్టితో కవర్ చేయండి. ఇది స్లోగా డీకంపోజ్ అవ్వడంతో పాటుగా మంచి ఫర్టిలైజర్గా మొక్కలకి అనేది హెల్ప్ అవుతుంది. ఎర్త్ వామ్స్ కూడా మంచి ఫుడ్గా మారుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ని మీరు ఫాలో అవుతూ ఉంటే బుజ్జి బుజ్జి కుండీలలో కూడా మొక్కల్ని మనం చక్కగా హెల్తీగా పెంచుకోవచ్చు. అవి హెల్తీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది. మరి మీరు కూడా పపాయ పీల్స్ తోటి పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వడం స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి.